ఈరోజు దేవుని వాగ్దానము, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనము. చూడండి, శోధన అంటే దేవుని వాక్యానికి విరోధముగా పాపం చేయటము, శోధించటం. ఆ విధంగా సాతాను మనల్ని శోధిస్తుంది. మనం ఆది కాండంలో చూచినప్పుడు సాతాను పాము రూపంలో మరి అవ్వమ్మ దగ్గరికి వచ్చి శోధించింది. దేవుడు తినొద్దన్న పండ్లను తినేటట్లుగా చేసింది. తద్వారా ఈ లోకంలోనికి మరణం అనేది వచ్చింది. ఈ శోధన అంత భయంకరమైనది. దేవుని ఉగ్రతకు మనల్ని లోపరిచేది శోధన. కాబట్టి సాతాను మనల్ని శోధిస్తాడు. ఎందుకంటే మనం నాశనం అయిపోయి దేవుని ఉగ్రత నుండి మనం ఉగ్రతలో పడిపోయి శాపాలు తెచ్చుకోవాలనేది సాతాను ఉద్దేశం. అందుకే కదా ఈ లోకంలోనికి మరణం అనేది వచ్చింది. అవ్వమ్మను దేవుడు శపించాడు, ప్రసవ వేదనతో బిడ్డలను కంటావని. అది ఇప్పటి వరకు జరుగుతుంది. పాము మరి నేల మీద ప్రాకుతుందని దేవుడు చెప్పాడు, అలాగ జరుగుతుంది. కాబట్టి మనల్ని నాశనం చేసి దేవుని ఉగ్రతకు పాలయ్యేటట్లు చేసేదే శోధన. ఈ శోధన రప్పించేవాడు అపవాది. దేవునికి మనల్ని దూరం చేసేస్తూ ఉంటాడు. తద్వారా మనం కన్నీళ్లతో వేదనతో బ్రతుకుతూ దేవునికి దూరం అయిపోయి ఆ శోధనలో కట్టుమిట్టాడుతూ ఉంటాం. కాబట్టి దేవుని ఆజ్ఞను మీరడమే శోధన. ఆ శోధనలో మీరు ప్రవేశించకుండా ఉండాలంటే మరి ప్రార్థనలో మీరు ఎప్పుడు నిలిచి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆ శోధనను మీరు జయించాలి. దేవుని మాటకే మీరు విధేయులైండి ఆయన ఆశీర్వాదాలే చూడాలి తప్ప శాపాన్ని చూడకూడదు. దేవుని వాక్యం తెలియజేస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారిని మరి సాతానుడు శోధించాడు. యేసుక్రీస్తు ప్రభువారితో అంటాడు, రాళ్లను రొట్టెగా చేసుకోమని. చూడండి, దేవుడు అంటాడు, రొట్టె వలన ఏ మనిషి బ్రతకడు కానీ దేవుని నోట నుండి వచ్చే మాట వల్ల బ్రతుకుతాడని. దేవుని మాటను వ్యర్థంగా ఉచ్చరించడానికి ఆయనకి ఇష్టపడలేదు. అది ఆజ్ఞలలో ఒకటి, పది ఆజ్ఞలలో ఒకటి. దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదు కాబట్టి ఆ రాణ్ణి రొట్టెలుగా దేవుడు చేయలేదు. రెండవదిగా మరి లోకమంతా చూపించాడు. ఒక్క నిమిషంలో మరి నమస్కారం చేయమన్నాడు. ఇదంతా నీకు ఇస్తానని దేవునికి చెప్పాడు. అయితే దేవుడు ఏ మాత్రము ఒప్పుకోకుండా నీ దేవుడైన యెహోవాను మాత్రమే సేవించాలి, ఆయనకు మాత్రమే నమస్కారం చేయాలని మరి చాలా దేవుడు చెప్పినట్లుగా మనం చూస్తాం. అంటే రెండవ ఆజ్ఞను కూడా ప్రభువు నెరవేర్చాడు. మూడవదిగా ఈ పర్వత శిఖరం మీద నిలబెట్టి మరి నీవు దీని మీద దుంకుము, దేవుడు నిన్ను కాపాడతాడంటే యేసయ్య అంటాడు, నీ దేవునిని శోధింపవలదు అని ఆజ్ఞ ఉంది కదా. చూడండి, దేవుడు మరి పది ఆజ్ఞలను కూడా నెరవేర్చినట్లే లోకంలో ఉన్నదంతా మాయ, దాన్నంతటినీ ప్రభువు విసర్జించి లోకాన్ని జయించిన గొప్ప దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నీకు చెప్తూ ఉన్నాడు, నీవు మరి ప్రార్థనలో నిలిచి ఉండాలి. శోధన జయించాలంటే, కీడును జయించాలంటే నీ శరీరం బలహీనమైనది కాబట్టి నిత్యము ప్రార్థనలో ఉంటే నీవు ఈ లోకాన్ని జయించగలవు. ఈ లోకాన్ని జయించుట సులభం. యేసుక్రీస్తు ప్రభువారు సాతానును ఓడించాడు. చూడండి, చాలామంది మనము మరి ఒక అద్భుతం చేయడానికి చాలామంది చెప్తూ ఉంటారు, మీరు పాస్టర్ అయితే ఈ అద్భుతం చేయాలని. వ్యర్థంగా దేవుని నామాన్ని ఉచ్చరించకూడదు. అవసరమైతేనే దేవుని నామాన్ని వాడాలి. రెండవదిగా మరి దేవుణ్ణి అసలు శోధించకూడదు. దేవుని మే మనల్ని శోధనకు తీసుకురావద్దు. నువ్వు వెళ్ళి లారీకి అడ్డంగా ఉండి మరి దేవా నువ్వు దేవుడివైతే నన్ను కాపాడా అంటే దేవుణ్ణి శోధించినట్లు. కాబట్టి అనవసరమైన విషయాల్లో దేవుణ్ణి మనము శోధించకూడదు. మూడవదిగా ఈ లోకంలో ఉన్నది ఏది కూడా ఆశించకూడదు, మనము దాన్ని గొప్ప చేయకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు సున్నితంగా తిరస్కరించారు దాన్ని. ఈ లోకంలో ఉన్న డబ్బుకు లోబడిపోతే నువ్వు సాతాను కాళ్ళు మ్రొక్కినట్లే. దేవుని కంటే దేనిని నీవు హెచ్చించినా కూడా నీవు సాతానును మొక్కినట్లే అర్థము. కాబట్టి ఈ శోధన అన్నింటినీ జయించాలంటే నిత్యము నువ్వు ప్రార్థనలో ఉండాలి. శోధన వలన శాపం వస్తుంది, దుఃఖం వస్తుంది, మరణం వస్తుంది. కాబట్టి ఈ శోధనను జయించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. నీవు శోధనను జయించు, దేవుని ఆశీర్వాదములు చూడు, దేవుడు చెప్పినట్లుగా ప్రవర్తించు, ప్రార్థన చేయి, కన్నీళ్లతో మరి దేవుని సన్నిధిలో వెతుకు. ప్రార్థించినప్పుడు ఆ శోధనను నువ్వు జయిస్తావు. శోధించినా కూడా నువ్వు విజయుడివై మరి శోధన జయించి జీవ కిరీటమును పొందుకుంటావని దేవుని వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి శోధన అంత భయంకరమైనది. మనము నిత్యము మరి ప్రార్థనలో శోధనను జయించుదాము. ఆమేన్.